హాయ్, నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు బూతు సంస్కృతి అనేది బాగా దారుణంగా నడుస్తుంది. అసెంబ్లీలో కానీ, జనం మధ్యలో కానీ, కెమెరాల ముందు కానీ మన లీడర్లు మాట్లాడుతున్నటువంటి భాష చాలా దారుణంగా ఉంటుంది. ఒకరి మీద ఒకరు తిట్టుకోవడం కానీ, ఇప్పుడు కుటుంబ సభ్యుల్ని కూడా ఆ వివాదాల్లోకి లాగుతుంటే వింటుంటే అంటే సిగ్గు అనిపిస్తుంది నిజంగా. జనం కష్టాల గురించి మాట్లాడాల్సినటువంటి నోళ్ళు ఇలా బూతులు తిట్టడంలో పోటీ పడుతున్నాయంటే మన ప్రజాస్వామ్యానికి మంచిది కాదు కదా అని చెప్పేసి అనిపిస్తుంటుంది. అసలు మన రాజకీయాలు ఎందుకు ఇంత దారుణంగా తయారయ్యాయి? ఈరోజు ఈ బూతుల రాజకీయం అనుకున్నటువంటి అసలు కథ ఏంటనేది చూద్దాము. రాజకీయం అంటే బూతులు తిట్టడమేనా? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు మాటల తూటాలు పేలట్లేదు, బూతుల బురదలు అయితే చల్లుకుంటున్నారు. ఒక పార్టీ ఒక నాయకుడు అని లేదు, అన్ని పార్టీలు అన్ని అందరూ కూడా ఈ బురదలో భాగమైపోయారు. అది నిజంగా బాధాకరమైనటువంటి విషయము. రాజకీయాల్లో విమర్శలు ఒకళ్ళు పార్టీ ఒకళ్ళు విమర్శలు చేసుకోవడం అనేది సహజం కానీ కానీ ఆ విమర్శలు హద్దులు దాటిపోయి వ్యక్తిగత జీవితాల మీదకి, ఇంట్లో ఆడవాళ్ళ మహిళల మీదకి కూడా వెళ్ళిపోయిందంటే ఆ దాన్ని అసలు రాజకీయం అని చెప్పేసి అనరు. ముఖ్యంగా మాట్లాడాలంటే వీధి రౌడీయిజం లాగా మారిపోయింది అది. ఈ మధ్య ఇది మరీ ఎక్కువైపోయింది. మాజీ మంత్రి ambati rambabu A P C M Chandrababu Naidu అని అన్నటువంటి మాటలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా దుమారం రేపాయి, మనందరికీ తెలుసు అది. ఇప్పుడు ఆ తర్వాత tdp కార్యకర్తలు ఆయన ఇంటి మీద దాడి చేయడం కానీ, కార్లను పగలగొట్టడం కానీ, పోలీసుల్ని ఆయన పోలీసులేమో రాంబాబుని అరెస్ట్ చేయడం కానీ, ఆ తర్వాత మరి ఏదో మహిళ వాళ్ళు మమ్మల్ని కూడా తిట్టారని చెప్పేసి అంబ ambati rambabu వాళ్ళ పిల్లలు వచ్చి బయటకు వచ్చి ఆడపిల్లలు వచ్చి చెప్పారు, బయటకు వచ్చి చెప్పారు. ఇలా ఒకదాని తర్వాత ఒకటైతే జరిగిపోతూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇది ఒక్క సంఘటన కాదు, చాలా రోజులుగా పెరుగుతున్నటువంటి ఈ విష సంస్కృతికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. అంబటి వ్యాఖ్యలను tdp ఖండిస్తే తమ నాయకుడి మీద హత్యా ప్రయత్నం జరిగిందని చెప్పి చెప్పి వైసీపీ ఆరోపణలు చేస్తుంది. పరిస్థితి ఎంత దాకా వెళ్ళిందంటే చివరకు హైకోర్టు కల్పించుకొని లీడర్లు మీ ప్రవర్తన మార్చుకోండి, మీ కుటుంబ సభ్యులకు రక్షణ కల్పించండి అని చెప్పి చెప్పాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అలాగే వైసీపీ నేత జోగి రమేష్ ఇంటిపైన కూడా దాడి అయితే జరిగింది. ఆయన కూడా ఇలాంటి మాటలేదో మాట్లాడని చెప్పి ఆయన మీద కూడా tdp వాళ్ళు దాడి చేశారు. దానిపైన కూడా కోర్టు స్పందించింది. ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకోవడం, అరెస్టులు చేయించడం, రోడ్డును పడి తిట్టుకోవడం, ఇదేనా మన నాయకులు మనకి ఇచ్చేటువంటి పాలన? అభివృద్ధి కానీ ఉద్యోగాల గురించి కానీ మాట్లాడాల్సిన వాళ్ళు ఇలా బూతులు మాట్లాడటంలో పోటీ పడుతున్నారు ఎందుకు? అది ఇది ఏదో ఒకరిద్దరు సమస్య మాత్రం కాదు, మొత్తం వ్యవస్థకు పట్టినటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి జబ్బులాగైతే తయారైంది. పాలిటిక్స్లో ఎందుకు ఈ పతనం, కారణాలేంటి? ఈ బూతుల సంస్కృతి అనేది రాత్రికి రాత్రి పుట్టుకురాలేదు, దీని వెనక చాలా చాలా కారణాలు ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. మొదటిది ఏంటంటే అసలు సమస్యని పక్కదోర పట్టించడం అనేది ఇక్కడ పెద్ద సమస్య అనమాట. ఎందుకంటే ప్రభుత్వం మీద ఏదైనా ఒక పెద్ద ఆరోపణ వచ్చినప్పుడు జనం దృష్టిని మళ్లించడానికి ఇది ఒక ఈజీ రూట్గా అయితే మారింది అని చెప్పేసి అనుకోవచ్చు. ఒక లీడర్లు కావాలని చెప్పేసి ఒక బూతు మాట అంటాడు, దాని మీడియా అంతా కూడా ఆ రోజు మొత్తం హైలైట్ చేసుకుంటూ చూపించుకుంటూ పోతూ ఉంటుంది. ఇక సోషల్ మీడియాలో అయితే ట్రోల్స్, మీమ్స్ అన్ని యుద్ధం కూడా వారు కూడా మొదలైపోతూ ఉంటుంది. రెండు పార్టీల వాళ్ళు ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ, ట్విట్టర్లో కానీ ఇక తిట్టుకుంటూ మొదలు పెడుతుంటారు. ఈ గొడవలో అసలు మొదట వచ్చినటువంటి అసలు సమస్యని జనం మర్చిపోతున్నారు. ఉదాహరణకు తిరుమల లడ్డు నెయ్యి కల్తీ వివాదం వచ్చినప్పుడు దాని మీద చర్చ జరగాల్సింది పోయి గొడవంతా కూడా ambati rambabu కామెంట్స్ మీదను, ఆ దాడులు, వైసీపీ వైసీపీ నేతల మీద tdp దాడులు, ఈ దాని మీదకి వెళ్ళిపోయింది మొత్తం కూడా. కల్తీ నెయ్యి కేసులో కొందరికి క్లీన్ చిట్ వచ్చిన తర్వాత దాని నుంచి దృష్టి మళ్లించడానికి tdp గొడవ సృష్టిస్తోందని చెప్పేసి వైసీపీ అంటుంది. ఇదంతా చూస్తుంటే ఒక ప్లాన్ ప్రకారం జరుగుతున్నటువంటి రాజకీయమే ఆంధ్రప్రదేశ్లో అని మనకైతే అనిపిస్తుంది. ఇక రెండో కారణం ఏంటంటే సోషల్ మీడియా కానీ న్యూస్ ఛానల్ కానీ ఒకప్పుడు లీడర్లు మాట్లాడితే అది పేపర్లో వచ్చేది, ఇప్పుడు ప్రతి మాట లైవ్ అయిపోయింది. ఒక చిన్న వీడియో క్లిప్ అయితే నిమిషాలలో వైరల్ వైరల్ అయిపోతుంది. ఎంత దారుణంగా మాట్లాడితే అంత త్వరగా ఫేమస్ అవ్వచ్చు అని చెప్పేసి ఒక పిచ్చి ఆలోచన కూడా లీడర్లలో పెరిగిపోయింది. మన నాయకుడిని పొగడం కంటే కూడా ఎదుటిన లీడర్ని ఎంత నీచంగా తిడితే అంత పెద్ద లీడర్ అయిపోతామని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు. కొన్ని గత ప్రభుత్వాలు కూడా కొంతమంది ప్రోత్సహించినట్టు కూడా వాళ్ళు ఒప్పుకున్నారు కూడా. ఇట్లా బాస్ దృష్టిలో పట్టడానికి, తమ ఉనికిని చాటుకోవడానికి కావాలని చెప్పేసి ఇలాంటి హద్దులు దాటేటువంటి మాటలు వస్తున్నాయని చెప్పేసి మనకైతే అనిపిస్తుంది. ఇక మూడోది చెప్పుకోవాలంటే అన్నింటికంటే ముఖ్యమైనది ఏంటంటే పగ ప్రతీకారం ఎక్కువైపోయింది. ఇప్పుడు గత పదేళ్లుగా ఏపీ రాజకీయాల్లో ఒకరిపై ఒకరు పగ తీర్చుకోవడం అనే ఆ చక్రంలో ఆ చట్రంలో ఇరుక్కుపోయారేమో అనిపిస్తుంది. నిన్న మీరు మిమ్మల్ని తిట్టారు, ఇవాళ మేము మిమ్మల్ని తిడతాము అన్నట్టుగా ఉంది ఆ వ్యవహారం అయితే నాకైతే. ఇక వైసీపీ హయాంలో తమ మీద తప్పుడు కేసులు పెట్టారని చెప్పి tdp అంటే ఇప్పుడు ఆ అధికారం రాగానే tdp తమ మీద కక్ష తీర్చుకుంటుందని చెప్పేసి వైసీపీ ఉంటుంది. ఈ పగలు ప్రతీకారాల మధ్య ఏంటంటే రాజకీయ విలువలన్నీ కూడా నాశనం అయిపోతున్నాయి, బలైపోతున్నాయి. ఈ టైంలోనే రాజకీయాలతో ఏమాత్రం సంబంధం లేనటువంటి ఆ కుటుంబ సభ్యులు కానీ చివరికి వాళ్ళు చనిపోయినటువంటి వాళ్ళని కూడా లాగి మరీ తిట్టుకునేటువంటి నీచమైన స్థాయికి స్థాయికి దిగజారిపోయారు మన the great లీడర్లు. ఇక ఇదివరకు ఎప్పుడూ చూడనటువంటి స్థాయికి రాజకీయాలు అయితే పడిపోయినాయి. ఒకప్పుడు ఎన్టీఆర్, వైఎస్ఆర్ లాంటి వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఇలాంటి రాజకీయ వైరం ఉండేది, అప్పుడు లేదని నేను అంటలేదు. కానీ అది పాలసీల మీద కానీ సిద్ధాంతాల మీద కానీ జరిగేది, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల మీద వాటి మీదే జరిగేది. కానీ ఇప్పుడు ఏపీలో జరుగుతుంది మాత్రం కేవలం వ్యక్తిగత అహంకారమును ఆధిపత్యం కోసం జరుగుతున్నటువంటి కుమ్ములాట మాత్రమే అని చెప్పేసి మనమైతే చెప్పుకోవచ్చు. అంటే దీనివల్ల మనం ఏం కోల్పోతున్నాం అంటే ఈ బూతు రాజకీయాల వల్ల వెంటనే నష్టపోతుంది అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ జనం మాత్రమే. నాయకులే ఇలా బూతులు మాట్లాడుతుంటే వాళ్ళని చూసి యూత్ ఏం నేర్చుకుంటారు చెప్పండి? ఎవరైతే నచ్చకపోతే తిట్టడమే పరిష్కారం అనే తప్పుడు ధోరణిలోకి ఈ సమాజం అయితే వెళ్ళిపోతుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. నాయకులే తమ మాటలు కులాల మధ్య కానీ ప్రాంతాల మధ్య కానీ చిచ్చు పెడితే అది జనాల మధ్య గొడవలకు కూడా దారితీస్తుంది. లీడర్లు ప్రజాప్రతినిధులు కాకుండా రౌడీల్లాగా కనిపిస్తే మొత్తం రాజకీయ వ్యవస్థ కూడా జనాలకు ఆ వ్యవస్థ మీదే జనాలకు నమ్మకం అనేది పోతుందన్నమాట. ఇలా నిత్యం గొడవలు పెట్టుకుంటూ దాడులు చేసుకుంటూ రాష్ట్రంలో శాంతి భద్రతలు దెబ్బతింటాయి. ఇది మన అభివృద్ధికే కాదు రాష్ట్రానికి వచ్చేటువంటి పెట్టుబడులు కూడా పెద్ద అడ్డంకిగా మారే అవకాశం ఉంటుంది. ఏపీలో గొడవలు సృష్టించి పెట్టుబడులు రాకుండా కుట్ర చేస్తున్నారని చెప్పేసి ఇప్పటికే అధికార పక్షం అయితే ఆరోపణలు అయితే చేస్తుంది. అటు ప్రతిపక్ష నేతలు కూడా దాడులు చేస్తున్నా కూడా పోలీసులు పట్టించుకోవట్లేదని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఈ గొడవల్లో పోలీస్ వ్యవస్థ కూడా రెండు వైపులా ప్రెజర్కి లోనవుతుంది, వీక్ అయ్యే ప్రమాదం కూడా ఏర్పడింది. చివరికి హైకోర్టు జోక్యం చేసుకుని పోలీసులు పెడితే పోలీసులు కేసులు పెట్టాల్సిన పరిస్థితి అయితే ఏర్పడిపోయింది అనమాట. అన్నింటికంటే పెద్ద నష్టం ఏంటంటే మనం నైతిక విలువల్ని కోల్పోవటము. రాజకీయాల్లోకి ఇంట్లో ఉన్నటువంటి మహిళల్ని కూడా లాగడం అనేది, వాళ్ళ గురించి అసహ్యంగా మాట్లాడుకోవడం అనేది ఏ సమాజం కూడా ఎప్పుడూ ఒప్పుకోదు. ఒకళ్ళ తల్లిని కానీ ఒక భార్యని కానీ ఒకళ్ళ భార్యని కానీ తిట్టడం అనేది రాజకీయంగా ఏం సాధిస్తారో మరి వాళ్ళకే తెలియాలి, నాకైతే అర్థం కావట్లే. భవిష్యత్ తరాల నుంచి రాజకీయాలను హుందాగా ఉండే లీడర్లను అయితే మనము చూడలేకపోవచ్చు ఇంత దారుణంగా ఈ పరిస్థితులు చూస్తుంటే. మరి ఈ అరాచకాన్ని ఆపలేమా అంటే ఇక ఇంతేనా మన రాజకీయాలు మారవా అని మనలో మనలో చాలామందికి కూడా అనిపిస్తూ ఉంటుంది. మార్చడం సాధ్యమే, కానీ అందరం కలిసి ప్రయత్నం అయితే చేయాలి. నేను అనుకోవడం అయితే మొదటి బాధ్యత ఏంటంటే నాయకుల బాధ్యత, పార్టీ పెద్దలు అంటే chandrababu naidu గారు కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, pawan kalyan గారు కానీ, వీళ్ళందరూ కూడా ఈ బూతుల సంస్కృతిని మీరు గట్టిగా ఆపాల్సిన పరిస్థితి అయితే ఉంది. మా తమ పార్టీలో ఎవరైతే హద్దులు దాటి ఇట్లా బూతులు తిట్టారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. అవసరమైతే వాళ్ళని పార్టీ నుంచి తప్పించి పడేయాలి. తప్పు ఎవరు చేసినా సరే చట్టం ముందు సమానమే అని అన్ని పార్టీల హైకమాండ్స్ కూడా చేతల్లోనే ముందే చూపించాల్సిన పరిస్థితి ఉంది. రెండోది ఏంటంటే మీడియా రోలు, బూతులను కాంట్రవర్సీ మాటలు పదే పదే చూపించి వాటికి అనవసరమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వడం అనేది మీడియా కూడా ఆపేయాలి. ప్రజా సమస్యల మీద చర్చకైతే ఎక్కువ టైం ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. టీఆర్పీల కోసం కానీ, సోషల్ మీడియాలో వ్యూస్ కోసం కానీ ఇలాంటి పాలిటిక్స్కి వేదికగా అయితే ఇవి మారకూడదని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. చివరిగా మనం అంటే జనం ఎలా ఉండాలి అంటే ఇదే అన్నింటికంటా కూడా చాలా ముఖ్యము. బూతులు మాట్లాడేటువంటి నాయకుడు మన కులం వాడని కానీ, లేదా మన ఊరి వాడని కానీ, మా ఎమ్మెల్యే కానీ, మా ఎంపీ అని కానీ గుడ్డిగా సపోర్ట్ చేయడం మానేయాలి. అసలు అలాంటి వాళ్ళని ఎన్నికల్లో నిర్మోహమాటంగా ఓడించాలి. మన ఓటుతోనే వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇదేదో నేను లెక్చర్ ఇస్తున్నట్టు అనిపిస్తుంది, కానీ ఫ్యూచర్లో అయినా సరే ఇలాంటి నిర్ణయం అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే అనిపిస్తుంది నాకైతే. ఇక సోషల్ మీడియాలో వాళ్ళని తిట్టడం కానీ వైరల్ చేయడం కాదు కాదు ఆ తిట్టిని అన్ని తిట్లన్నీ మనం వైరల్ చేయటం చేయటం కంటే అసలు వాళ్ళకి ఎందుకు ఓటేయకూడదో కూడా చెప్పాలి మనము. ఈ బూతుల రాజకీయం మీద మరి మీరేమనుకుంటున్నారు? ఇలాంటి రాజకీయ నాయకులు మనకంటే అవసరమా? మంచి రాజకీయాలు రావాలంటే మనం ఇంకేం చేయాలో మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో చెప్పండి. మనలో ఎంతమంది మార్పు కోరుకుంటున్నారు అనేది చూద్దాము. ఇక రాజకీయాల్లో విమర్శ అనేది ఉండాలి, కానీ శత్రుత్వం కాదు. పాలసీలను విమర్శించాలి కానీ మనుషుల్ని కానీ వాళ్ళ భార్యను కానీ వాళ్ళ తల్లుల్ని కాదు కాదు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఈ అరాచక రాజకీయాల మీద కాదు, అభివృద్ధి హుందాతనం మీద ఆధారపడి ఉంది. ఆ మార్పు అనేది మనందరి చేతుల్లోనే ఉంది. మనం అందరం కూడా దాని మీద దృష్టి సారించాల్సిన అవసరం అయితే ఉంది. ఈ వీడియో విశ్లేషణ మీకు నచ్చినట్టయితే మన telugu journalist ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. నా పేరు విష్ణుకుమార్, నేను సీనియర్ జర్నలిస్ట్ని. Thank you.